హాయ్ అండి, welcome back to our channel MB vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు ఒక చిన్న మినీ vlog అయితే చూసేయండి. ఇంకా మీరు అందరూ అడుగుతారు కదా, అక్క ఫేస్కి ఏం వాడుతున్నావు, మేకప్ వేసుకుంటావా వీడియో తీసేటప్పుడు అని. ఏమీ వాడను. ఇదో ఇప్పుడే స్నానం చేసి వచ్చానండి నేను. చూపిస్తారండి నేను ఏం వాడతాను మీకు కూడా. చాలామంది కామెంట్ చేసిర్రు, అక్క ఫేస్ అంత గ్లో ఉంటుంది, వీడియో చేసేటప్పుడు మేకప్ వేసుకుంటావా. ఒకసారి అయితే లైవ్ చేస్తుంటే కూడా అక్క మేకప్ వేసుకోలేదా, లైవ్లో ఫేస్ రివీల్ చేయట్లేదు అన్నారు. నేను ఏ మేకప్ వేయను, చూపిస్తారండి మీకు నేను ఏ మేకప్ వేస్తాను. ఓన్లీ ఫేర్ అండ్ లవ్లీ చెప్పాను కదా ఒక వీడియోలో, చూపిస్తారండి. సౌండ్ తగ్గినా, టీవీ సౌండ్ తగ్గి ఒక్కసారి తగ్గి. పాండ్స్ వాటర్, ఇవి రెండే నా మేకప్ కిట్లు. ఇంతకు మించి ఎయ్యి కూడా నేను వాడను, అస్సలు వాడను, నాకు అలవాటు లేవు. ఫస్ట్ నుంచి అమ్మ అలవాటు చేయలేదు, అలవాటు లేదు. ఓకేనా? చూడండి, ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్ నాకు మంచి మోటివేషన్ లాగా ఉంటుందండి. ఇక్కడేమో కన్నీ సెల్ చూస్తున్నాడు, నానేమో కూర్చున్నాడు, ఫ్రెష్ అయ్యి కూర్చున్నాడు. ఇంకా సార్ ఏమో బిజీ పర్సన్ ఏమో ఇప్పుడే లేసారండి. ఇప్పుడే లేసి ఏం తింటున్నావు నాన్న? దోశ. దోశ తింటున్నాడు, ఇప్పుడు లేసి తింటున్నాడు అనమాట. ఇట్లుంటుంది సార్ కథ. బిజీ కదా సారు పాపం, sunday రెస్ట్ లేదా నాకు అన్నాడు. వద్దు వద్దులే వీడియోలో పాపం నాని ఏడిపించడం వేస్ట్. ఏంటిది తాతతో యుద్ధం వేసుకుంటున్నాడండి ఇలా మా నాని అయితే. కానీ సెల్ సౌండ్ తగ్గించుకోవచ్చు కదా, కానీ వీడియో తీస్తున్నా కదా నేను, వీళ్ళకి ఒక క్లారిటీ ఇవ్వాలని ఈరోజు వీడియో తీస్తున్నా. నేను మేకప్ వేసుకుంటున్నాను అనుకుంటున్నారు, ఇక నా మేకప్ అయితే ఇదేనండి. నేను వేరే మేకప్లు ఏమి వేయను, నాకు అలవాట్లేదు. ఫేర్ అండ్ లవ్లీ రాసుకునేటప్పుడు కూడా గట్టిగా ఇట్లా రాసుకోవద్దండి, లైట్గా ఇలా స్మూత్గా అనుకోవాలి. ఇదిగో చూడండి, ఇది ఫేర్ అండ్ లవ్లీ. ఏదో కొంచెం పౌడర్ లైట్గా, అసలు వేయకున్నా పర్లేదు, కాకపోతే ఏంటో అదొక అలవాటు అనమాట, అంతే. నాన్న అమ్మ ఏం చేస్తుంది, బట్టలు ఉతుకుతుందా? చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ కథ ఇట్లా ఉంటుంది. ఇక నేను వాషింగ్ మిషన్ కొంటే అమ్మ వచ్చినప్పుడు మా అమ్మ బట్టలన్నీ ఉతుకుతుంది, ఇబ్బంది పడుతున్నాం అందరం అని ఆమె ఉతుకుతుంది, సాటిస్ఫాక్షన్ ఉండదు ఇది మా అమ్మకి. ఇదండి నా మేకప్, ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. మీరు అడిగారు కాబట్టి నేను చెప్పాను. ఇంకా వీడియో ఇలాగే చూస్తూ ఉండండి, vlog కంటిన్యూ అవుతుంది.
మమ్మీ, ఆంటీ కాల్ చేసింది, అందరం అక్కడ టీ తాగుదామంటుంది, రమ్మంటుంది, వెళ్దాం పదా.
ఆంటీ వాళ్ళ ఇంటికి రమ్మందా?
ఆ.
ఓకే, అందరం వెళ్దాం మరి. అమ్మమ్మ కూడా స్నానం చేయండి. అమ్మమ్మ రెడీగా అంటే ఇగో చెత్త పీక్కుంటా, ఇగో బాస్కెట్లు, మా బట్టలన్నీ ఉతుకుంటా కూర్చుంది. వెళ్దాం మరి అందరం. నువ్వు ఒక్కడే స్నానం చేయలే.
ఆ, ఏం కాదు.
ఇప్పుడు లేచినావు. ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూగా చూడండి. ఆంటీ ఎవరంటే అక్క వాళ్ళ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. ఇక్కడికి వచ్చారు. రెంట్ హౌస్ చూసాను కదా అక్క వాళ్ళకే నేను. మాకు ఇంకా వాళ్ళకి మేము, మాకు వాళ్ళు అన్నట్టు ఇక్కడ <laughs> అట్లా ఉంటాం మేము. ఈ రోజు అక్కకి హాలిడే sunday కదా, అక్క కూడా స్కూల్కి వెళ్ళదు, టీచింగ్ చేస్తుంది. ఈ రోజు అక్క వాళ్ళ ఇంటికి రమ్మంటుంది, అందరం కలిసి ఇక్కడ టీ తాగి వెళ్దాం రండి అంటే అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. ఓకేనా? అక్కడికి వెళ్ళినాక వీడియో మీకు కంటిన్యూగా చూపిస్తాను. అంటే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.
నాని నువ్వు దాక్కో మాకు, తొందరగా వెళ్ళొద్దాం. నేను ఇంకా బ్లౌజులు కుట్టుకోవాలి, ఇంకా వంట చేసుకోవాలి. ఎంతసేపు రెడీ అవుతావు? చూడండి ఫ్రెండ్స్, ఇక అక్క పిలిచింది కదా, వెళ్ళి తొందరగా వచ్చేద్దామంటే ఇక ఇట్లా లేట్ చేస్తున్నాడు.
ఇక రాండి భార్గవి, అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాం.
వెళ్దామా? సరే వెళ్దాం.
నేను వచ్చినాక వంట చేస్తా, నువ్వు బట్టలు కుట్టుకో. నేనున్నప్పుడే బట్టలన్నీ కుట్టేసుకో.
నువ్వు ఉన్నప్పుడే బట్టలన్నీ కుట్టేసుకోవాలా? చూడండి ఫ్రెండ్స్, అమ్మ ఉన్నప్పుడే ఇంకా అమ్మ వంట చేస్తుందట, నువ్వు ఏం బట్టలు ఉన్నా నేను ఉన్నప్పుడే కంప్లీట్ చేసుకో అంటుంది అమ్మ, ఇంకా నువ్వు మళ్ళీ ఇబ్బంది పడతావు తర్వాత అని అంటది. ఇంకో వీడు రెడీగా అట్లే, నేనేం చేయను చెప్పు. చిచ్చి చిచ్చి చిచ్చి, అయ్యో బ్లూ పాయింట్ వేసుకుంటుండు నాని.
నానే అయితే మరి నానేగా ఏం కావాలి.
మన నానినే కదా, వీళ్ళందరికీ నాని అంటే చాలా ఇష్టం. ఏం కాదులే నాని, నువ్వు అంటే వాళ్ళందరికీ ఇష్టం కదా, ఫీల్ కాకు, మీ ఫ్రెండ్సే కదా. చూడండి ఫ్రెండ్స్, ఏం కనబడలే అక్కడ, నువ్వేం షో చెయ్యకు.
వీడియో తీసే కజ్జలు కజ్జే చెప్తా.
టీవీ ఫ్యాన్లు అన్నీ బంద్ చేయండి, తొందరగా వెళ్ళొచ్చేసిద్దాం. ఇంకా ఏదో మళ్ళాగా అక్క అస్సలు వెళ్ళలే, వాళ్ళ ఇల్లు చూడరా మీరు వచ్చి, అందుకే ఫీల్ అవుతుంది. వెళ్ళొద్దండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్నాం. ఇంకా రామ్మా, తాళమేయమ్మా. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన. వీళ్ళు ఏం చేస్తున్నారో చెప్తున్నా. ఇగో ఇప్పుడే వచ్చిన నేను. చూడండి నా వీడియోస్ సౌండ్ తగ్గినా. ఇదిగో వీళ్ళు ఏం చేస్తున్నారంటే, నేను వచ్చేసరికి నా వీడియోస్ పెట్టుకొని టీవీలో చూస్తున్నారు. నువ్వు మా ఇంట్లోనే ఉన్నావు అంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇగో నాన్న వచ్చిండు, అందరం వచ్చినాం. అక్క ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి టైం ఉండట్లేదు. ఒక్కసారి వచ్చిన నేనైతే ఇంక అక్కనే అక్కడికి రమ్మంట, నాకు టైం లేక ఈ రోజు ఇక అట్లా కాసేపు కూర్చుందామని వచ్చినాం. ఇక నా వీడియోస్ అయితే ఇక ఇట్లా చూస్తున్నారు అనమాట వీళ్ళు. ఇది అక్క వాళ్ళ ఇల్లు, ఈ రూమ్ అక్క వాళ్ళకి చూసింది. ఇల్లు బాగుంది, చూపిస్తాను మీకు మొత్తం కూడా. అక్కనైతే చూపియను, అస్సలు చూపియను, ఓకేనా? మళ్ళీ మీ అక్క ఏదైనా అడగొద్దు, మా అక్క వినిపిస్తుంది కనిపించదు. బిగ్ బాస్ అక్క
Hi hi everybody,
hi చెప్తుంది మీ అందరికి. అక్క మీరు అటు తిరగండి, నేను బ్యాక్ కెమెరా పెట్టి మా అక్కని చూపిస్తా, కాకపోతే అక్కని చూపియను.
how are you?
ఇదిగోండి, how are you అంటుంది అక్క మీ అందరినీ. చాలా అక్కకి ఇష్టం, కానీ ఇప్పుడు అక్కనైతే చూపియను, తర్వాత చూపిస్తాను నేను వేరే వీడియోస్లలో. అక్క పాప ఇది నా దగ్గరే ఉంటుంది ఎక్కువ. ఇక ఇప్పుడు మా కోసం టీ పెడుతుంది అక్క.
Hi చెప్పు అందరికి, అందరికి చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ అందరికి.
నేను వీడియోస్లో ఎక్కువ నా దగ్గరే ఉంటుంది, కానీ నేను వీడియోలో చూపించను, ఎప్పుడన్నా ఒకసారి అయితే ఖచ్చితంగా చూపిస్తా. అక్క వాళ్ళ కిచెన్ ఇదే రూమ్ అనమాట. అక్కకు చూసింది, ఇలా చదువుకుంది మొత్తం అక్క అయితే. అక్క ఇప్పుడు టీ పెడుతున్నావా?
యా, టీ పెడుతున్నా. ఆంటీ అంకుల్ వచ్చారు కదా, అందుకని టీ పెడుతున్నా.
అంటే మా కోసం కాదా, మీ అంకుల్ ఆంటీ కోసమా?
ఎస్పెషల్లీ ఆంటీ అంకుల్ కోసమే.
చూడండి ఫ్రెండ్స్,
ఏమనుకోవద్దు, ఎందుకంటే నేను రోజు కలుస్తున్నా, బట్ ఆంటీ అంకుల్ వచ్చిర్రు. అమ్మ నాన్న తర్వాత నాకు ఇంకెవరైనా ఉన్నారంటే ఆంటీ అంకులే. That's why నేను ఆంటీ అంకుల్ కోసం మాత్రమే స్పెషల్గా పెడుతున్నా.
చూడండి friends.
Please don't mind Bhargavi, please.
Okay okay వాళ్ళ
సరేనా? నువ్వంటే రోజు కనిపిస్తావు కదా, ఆంటీ అంకుల్ అంటే కనిపించరు.
ఆగో.
ఓకేనా?
ఓకే, ఇవాళ వాళ్ళే గెస్ట్లు, వాళ్ళ ఆంటీ అంకులే, నాకేం లేదంట.
VIPs నాకు.
మరి నాకు ఒక కప్పు టీ ఎక్స్ట్రా పెట్టు మరి.
ఆ, పెడతా, ఏం కావాలి?
<laughs> ఇది ఇవన్నీ అక్క రీసెంట్గానే తీసుకుందండి. ఇదండి అక్క ఇల్లు, చూపిస్తా ఎలా చదురుకుందో. ఇదిగోండి, అన్నీ ప్రతి ఒక్కటి అక్క కొత్తగా తీసుకుందనమాట సామాన్లన్నీ. అంటే కొత్తగా అక్క వేరే ఉండడం అనమాట. ఇన్ని రోజులు అమ్మ నాన్నల దగ్గరే ఉంది, వాళ్ళ అమ్మ నాన్నల దగ్గర. ఇప్పుడు మాత్రం అక్క సపరేట్ వచ్చేసింది. ఇంకా మేము ఉన్నాం కాబట్టి ఇక్కడికి వచ్చేసింది అక్క అయితే. ఇంకా అక్కకి మేము, మాకు అక్క అన్నట్టు ఇక్కడ ఉన్న రోజులు. ఇది బెడ్రూమ్, అది వాష్రూమ్, ఇది బెడ్. వీళ్ళు స్పెషల్ గెస్ట్లు. మీ ఇల్లు ఇది. వీళ్ళు అమ్మ నాన్న. అమ్మ నాన్న అంటే అక్కకి బాగా ఇష్టం అనమాట. వాళ్ళ ఆంటీ అంకుల్కి స్పెషల్గా ఇన్వైట్ చేసింది వాళ్ళ. ఇంకా వంట ప్రోగ్రామ్ పెడతా అంటే మేమే వద్దన్నాం. అక్క ఫ్రిడ్జ్ అంతా ఖాళీ ఉంది, నీ ఫ్రిడ్జ్ కూడా చూపించేసిన.
ఇంకేం తెచ్చుకోలేదు.
ఇది మా అక్క ఫ్రిడ్జ్ పరిస్థితి. డ్యూటీ డ్యూటీ డ్యూటీలో పడి ఫ్రిడ్జ్ ఖాళీ పెట్టింది.
sunday రోజు తెచ్చుకుంటా.
అక్క ఫేస్ చెప్పాను, అక్కకి మాత్రం ఇలా. ఇది ప్రింట్, ఇది పాపదా? అబ్బో చిన్నిది ఇది. ఇది చూడండి, చిట్టి పాపది. ఇప్పుడైతే టీ అయితే వచ్చింది. ఇక మా పాప ఏం చేసిందో చూడండి, అక్కడ ఒక కప్పు టీ పోగొట్టింది. ఇట్లుంటది. అక్క ఏమంటదంటే కప్పులు పగలగొట్టినా పర్లేదు నాకు, కానీ బండల మీద ఏం వేయకండి అంటది. కానీ ఇప్పుడు మాత్రం ఈ బండల మీద టీ అయితే స్ట్రాంగ్ టీ మొత్తం పోగొట్టింది. ఇట్లుంటది అనమాట పని. ఎవరు కూడా చెదిరిందిరా? అక్క టీ పోగొట్టిందని అక్కని అంటున్నావా? సెటిల్ చేస్తున్నావా? ఇగో ఇట్లా పని పెట్టింది ఇప్పుడు మా అక్కకి.
ఇది మగ్గు తీసుకురా.
మగ్గు తెప్పమ్మా స్వీటీ.
ఓ, అవో, నాని వచ్చింది. మీరు ఎక్కువ ఉన్న తీసుకున్నా అంటే మీరు.
కానీ కూడా వచ్చిందా? ఎందుకు ఇంత ఇంత పోసినావు?
అది చిన్న కప్సే అట్లా అనిపిస్తున్నాయి అవి.
ఏంటంట ఏంటంట? టీచర్ రమ్మన్నదా? ఎందుకు చేసింది కథ? ఫేస్ దాచుకొని తిరుగుతుంది. అగో దొంగ చేసింది, టీ పోగొట్టింది. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చి చాలా సేపు అయింది. ఇంక ఇప్పటిదాకా అక్క దగ్గర కూర్చున్నాం. ఈరోజు ఇంకా sunday, వంట కూడా చేయలేదు. ఇంకా అందరం అక్కడే చేసుకొని తింటాం. వచ్చేసేయండి మీరు కూడా. స్వీటీ ఓకేనా? నీకే.
ఓకే.
వీడియో తీసేది మా స్వీటీనే. నేను పెట్టుకున్నా ముద్దు పేరు. ఓకేనా?
ఇగో
అయిపోయిందా? ఆగు.
నాయన
ఈ స్పెట్స్ ఎట్లా ఇరిగినాయి నీ?
ఉచిత బస్సు ఏంటో కానీ అది మా ప్రాణానికి వచ్చింది. అంటే రోజు మేము జాబ్ చేస్తున్నాం కాబట్టి మేము రోజు తిరగాల్సిందే. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆడవాళ్ళు ఏ పని లేకున్నా వస్తున్నారు. జనాలు ఎంత అంటే అసలు బస్సులో కదలడానికి ప్లేస్ లేదు. జస్ట్ ఎక్కుతుంటే నొక్కేసి నన్ను ఆ స్పెట్స్ విరిగిపోయినాయి.
అయ్యో.
నా అదృష్టవశాత్తు నాకు కంటికి ఏం తగలలేదు కానీ స్పెట్స్ విరిగిపోయినాయి. అది లేకుండా ఇప్పుడు ఎంత అంటే నాకు ఎంత ఇబ్బంది అవుతుందంటే కనీసం నేను స్కూల్లో పిల్లలకి ఏం చెప్పలేకపోతున్నా.
చూసారా ఫ్రెండ్స్, ఫ్రీ బస్సు మహాత్మం. అక్క పాపం స్పెడ్స్ అయితే ఇరిగిపోయినాయి. ఇంకా నయ్యం కంటికి ప్రమాదం జరగలే. నువ్వు తక్షణ స్పెడ్స్ వేరే తెచ్చుకో, నీకు స్పెడ్స్ లేని నడవదు.
అవును.
ఓకేనా? ఇంకా లేట్ అయింది, మీరు తొందరగా వచ్చేసేయండి అక్కడికి. ఇక అందరం అక్కడే వంట చేసుకొని తిందాం ఇవాళ.
సరే సరే, ఓకే.
ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నాం ఇంకా మేమైతే మా ఇంటికి. అక్క వాళ్ళు కూడా వస్తారు. బాయ్, మళ్ళీ వచ్చినప్పుడు తీస్తా.